నమస్తే, నేను doctor Jayaramareddy, tobacco control and homeo de addiction specialist. చాలామంది ఖైనీ అలవాటు ఉన్న పేషెంట్లు మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఖైనీ జనరల్గా ఈ ప్రాంతంలో పెదవుల వెనుక భాగంలో ఇలా పెడుతూ ఉంటారు. సో పొగాకును కానీ లేదా ఖైనీ డైరెక్ట్ పెట్టినా కానీ లేదా పొగాకును కానీ సున్నాన్ని కానీ కలిపేసి ఇక్కడ పెడుతూ ఉంటారు. ఇది దీర్ఘకాలంలో ఇలా పెడుతూ పెడుతూ ఉండడం వల్ల వాళ్ళకు మచ్చలు డెవలప్ అవుతాయి. స్లోగా స్టార్ట్ అవుతుంది మచ్చ, ఆ తీవ్రత పెరుగుతూ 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 పోతూ వస్తుంది. సో వీళ్ళు ఏమిటంటే వీళ్ళు జనరల్గా మాకు నోరు తెరుచుకుంటుంది, బాగుంది కదా, ఏ ప్రాబ్లం లేదు కదా అనుకుంటారు. కానీ ఇక్కడ మచ్చ స్టార్ట్ అయిందంటే ఎప్పుడైతే ఆ మచ్చ స్టార్ట్ అయిందంటే అది క్యాన్సర్ ఫౌండేషన్గా మీరు భావించాలి. సో అలా భావించకుండా మీరు ముందుకెళ్తే క్యాన్సర్ వచ్చిన తర్వాత ఏమీ చేయలేరు. సో దీన్ని దశల వారీగా మనం గమనిస్తే ఇది ఫస్ట్ వైట్ ప్యాచ్గా డెవలప్ అవుతుంది. ఆ తర్వాత దీన్ని మనము ల్యూకోప్లేకియా అనడం జరుగుతుంది. ఆ తర్వాత ప్యాచ్ వైట్ ప్యాచ్గా రెడ్డిష్ ప్యాచ్గా డైవర్ట్ కావడం జరుగుతుంది. దీన్ని ఎరిథ్రోప్లేకియా అనడం జరుగుతుంది. సో ఈ విధంగా దశలు మారుతూ వచ్చే కొద్దీ ఈ ప్యాచ్ దశ కూడా పెరుగుతుంది, అది ఇంకా డెప్త్గా వెళ్ళిపోతుంది, అల్సర్లాగా ఫౌండేషన్ అవుతుంది. ఈ విధంగా కావడానికి ప్రధాన కారణం ఏంటంటే పొగాకులో ఉన్న వేల రకాల విష పదార్థాలు, అదేవిధంగా సున్నం కలిపి ఉండడం వల్ల, సున్నం స్ట్రాంగ్గా ఉండడం వల్ల, దాని కెమికల్ బర్న్ వల్ల ఈ విధంగా ప్యాచ్ డెవలప్ అవుతుంది పెదవుల వెనుక. కొంతమంది ఇక్కడ సైడ్కు లేదా పైపులో కూడా పెడుతూ ఉంటారు, అక్కడ కూడా ప్యాచ్ స్టార్ట్ అవుతుంటుంది. ఈ ప్యాచ్ స్టార్ట్ అయిందంటే ఇది క్యాన్సర్ డెవలప్ అయింది అని మీకు ఇండికేషన్ లాంటిది. సో ఆ క్యాన్సర్ మీరు స్టార్ట్ అయినప్పుడే మీరు మెడిసిన్ వాడడం వల్ల ఇటువంటి క్యాన్సర్ ఈ మచ్చలు స్టార్ట్ అయిన ముందే మీరు మెడిసిన్ వాడి ఈ ఖైనీలను వదిలేసుకోవాలా. అదేవిధంగా ఈ మచ్చలు తగ్గడానికి ఏ స్టేజ్లో ఉందో దాన్ని బట్టి మేము ట్రీట్మెంట్ చేయగలుగుతాము. ఆ ట్రీట్మెంట్ వాడగలిగితే మీరు ఈ క్యాన్సర్ మహమ్మారి బాధపడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. సో ఇదండి, మీరు ఖైనీలు, గుట్కాలు, జరదపాలు ఇలా అలవాటు ఉన్నట్టయితే ఆ వ్యసనాలను మానుకోవడానికి మా క్లినిక్ ఆర్టీసీ క్రాస్ రోడ్ బావర్చి హోటల్ దగ్గరే 35 years నుంచి మేము రీసెర్చ్ క్లినిక్లో ఉన్నాము. Tobacco controller and qualified doctor నేను ఒక్కరిని మాత్రమే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను. మా దగ్గర అవి మానుకోవడానికి మంచి de addiction treatment, homeo de addiction treatment అందుబాటులో ఉంది. సో మీరు అవసరం ఉన్న వాళ్ళు మీరు క్లినిక్లో కన్సల్ట్ కావచ్చు, లేదా దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే మీరు ఫోన్ నెంబర్లో కాంటాక్ట్ అయితే మీకు ఆన్లైన్లో కూడా మెడిసిన్ మీకు కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది.